ఎమ్మెల్యే ఫిరాయింపులపై ప్రజలే బుద్ధి చెప్తారు. ఎట్లా ఏమన్నా అంటే ఎమ్మెల్యే ఫిరాయింపులపై ప్రజలే బుద్ధి చెప్తారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు మా వాళ్ళను కాంగ్రెస్లో చేర్చుకున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకే బలం ఎక్కువ. కేటీఆర్ ట్వీట్. కరెక్ట్, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకే బలం, ముమ్మాటికి బలం ఉంటుంది. కాకపోతే ఆ బలాన్ని ఈ గెలిచిన రాజకీయ నాయకులు, స్వార్థం ప్రభుత్వ నాయకులు ఎందుకంటే స్వార్థం కోసం ప్రలోభాలు పెట్టి వాళ్ళకు పదవులు ఆశ పెట్టి మార్చుకుంటారు, వాళ్ళ బలాన్ని బలహీనం చేస్తున్నారు. కానీ అంతిమంగా ప్రజలకే ఎక్కువ బలం ఉంటుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అసహనం వ్యక్తం చేశారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్కు ప్రజలు గుణపాఠం చెప్తారు అంటూ ఆయన సోమవారం ట్వీట్ చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు కూడా తమ ఎమ్మెల్యేలను ఇలాగే కాంగ్రెస్లో చేర్చుకున్నారు అని, ఆ తర్వాత ప్రజలు తిరగబడి కాంగ్రెస్కు బుద్ధి చెప్పారని పేర్కొన్నారు. అదే చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతుందని, ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికారంలో ఉన్న వారు కంటే ప్రజలకు బలం ఎక్కువ ఉంటుందని కేటీఆర్ అన్నారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాక్కున్నాడని ఆయన అభియోగం. కొంతమంది మారారు అప్పుడు కూడా. అప్పటి ముచ్చట ఇప్పుడు ఎలా పెడుతున్నారు, ఎందుకంటే సమాధానం చెప్పుకునే పరిస్థితి లేక వాళ్ళ వైపు వాళ్ళ కనపడినట్టుకు ఇప్పుడు ఇంత నీతి తెలిసినప్పుడు మరి మీరు ఎందుకు ఉంచుకున్నారు అప్పట్లో కాంగ్రెస్ టీడీపీ నుంచి? ఇప్పుడు ఈ జ్ఞానం ఉందిగా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు ప్రజాస్వామ్య విలువలను కాపాడకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి దుర్మార్గంగా మా ఎమ్మెల్యేలు లాక్కున్నాడు అంటూ అభియోగం మోపుతున్నావు కదా. మరి ఆ జ్ఞానం ఉన్నప్పుడు, ఆ స్పృహన ఉన్నప్పుడు మీరు ఎట్లా లాక్కున్నారు కాంగ్రెస్ను? అది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, టీడీపీ ఎమ్మెల్యేలను లాక్కుని మీ దాంట్లో విలీనం చేసుకున్నారు కదా. మరి ఆ మాట అప్పుడు ఎందుకు అనలేదు? ఆ తెలివి ఉంటే ఇప్పుడు ఎందుకు అంటున్నారు? ఏందో అర్థం కాదు. ఎందుకంటే కౌంటర్ ఎన్కౌంటర్ చేయాలని కౌంటర్ చేయడానికి మీరు మాట్లాడుతున్నారు. అది ఎవరు నమ్మే రోజు లేవు. ఇప్పుడు మీకు అదే గతి పట్టింది, వాళ్ళకు కూడా అదే పడుతుంది.